2000 కాదు 4000 పెన్షన్ ఇస్తా అని చెప్పేసి, మరి వికలాంగులకి 5000 పెన్షన్ అని చెప్పేసి ఇట్లా 6 గ్యారంటీల పేరుతోని 420 మోసపూరిత వాగ్దానాలు చేయలేని హామీలు ఇచ్చి ఈరోజు కనీసము భర్త చనిపోతే భార్యకి వితంతు పెన్షన్ ఇచ్చే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు. మరి ఈ ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఆ రోజు రైతు డిక్లరేషన్లో రైతులకి బోనస్ అని చెప్పేసి, ఏకకాలంలో రుణమాఫీ అని చెప్పేసి ఏ ఒక్క హామీని కూడా అమలు చేసిన పరిస్థితి లేదు. మరి ఇదే బుడవన్లపల్లి కానీ ఎడవెల్లి కానీ మన ఐకేపీ సెంటర్ను సందర్శించిన సందర్భంలో రైతులు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి రేషన్ బియ్యాన్ని ప్రారంభించడానికి ఒక హెలికాప్టర్లో వచ్చింది తప్ప ఇవాళ ప్రజల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. మరి కాబట్టి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ నియోజకవర్గంలో దాదాపు అన్ని గ్రామాలలో మరి భారతీయ జనతా పార్టీ, brs party రెండు కలిసి మరి పనిచేసినాయి. మరి ఈ గతంలో సర్పంచ్గా కారింగ్ జానయ్య గారు పనిచేసిర్రు, ఆయనకు తెలుసు. ఇవాళ గ్రామ పంచాయతీల అభివృద్ధి అంతో ఇంతో పని నడుస్తుందంటే కేంద్ర ప్రభుత్వం నుండి నిధులనే తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఇచ్చే పరిస్థితి లేదు. ఎంతో మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి. మరి రియల్గా ఇవాళ ఈ రోజు చూసినట్టయితే ఈ గ్రామంలో ఈ లైట్ వెలిగినా, ఇవాళ ఉపాధి హామీలో రోడ్లు వేసినా, ఇవాళ రేషన్ బియ్యం 5 కిలోల బియ్యం ఇచ్చినా కూడా ఏ స్కీమ్ అయినా కేంద్ర ప్రభుత్వం నుండి కేంద్ర ప్రభుత్వం వాటాతోని ఈ రాష్ట్ర గ్రామాల అభివృద్ధి జరుగుతున్నాయి తప్ప ఇవాళ రోడ్లు ఎక్కడ ఏ రోడ్లు వేసినా కూడా కేంద్ర ప్రభుత్వం నుండి వస్తున్నాయి. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఇవాళ ఏదైతే ఆర్ఎన్బి మినిస్టర్ గా ఉండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏ గ్రామానికి కూడా ఇంకా రోడ్లు వేయని పరిస్థితి 2 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. మరి కాబట్టి దయచేసి నాయకులను, కార్యకర్తలను అందరినీ కూడా మరి ఈ గ్రామంలో బుడివన్లపల్లి గ్రామంలో మరి కారింగ్ జానయ్య గౌడ్ గారి మరి ఉంగరం గుర్తుకు ఓటేసి మరి గెలిపించాల్సిందిగా మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి అదే విధంగా మరి 1వ వార్డు మెంబర్గా చేస్తున్నటువంటి కారింగ్ వినోద్ బీఆర్ఎస్ బలపరిచిన బీజేపీ అభ్యర్థి మరి వినోద్ గౌడ్ గారిని గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా వార్డు మెంబర్లందరినీ, అదే విధంగా సర్పంచ్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇదే గ్రామంలో రామాలయం ఒక సంవత్సరంలోనే మరి బాధ్యత తీసుకొని మా ఈడ ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్పంచ్ కానీ భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కలిసి మరి ఈ రోజు రామాలయాన్ని నిర్మాణం పూర్తి చేసిన సందర్భాన్ని కూడా ఈ గ్రామ ప్రజలు మర్చిపోవద్దు. ఎందుకంటే మాయమాటలు చెప్పేది కాదు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో మరి చూసినాం గతంలో మరి 20 సంవత్సరాలు పాలించినటువంటి వెంకరెడ్డి మళ్ళీ ఇప్పుడు మినిస్టర్గా ఉండి ఇక్కడ ఏం చేస్తున్నారు అనేది ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా కోరుకుంటూ మరి అందరూ కూడా ఇనామస్గా కావాల్సిన గ్రామం ఇది. వాస్తవానికి ఇలా ఎన్నికల వాతావరణం తీసుకొచ్చారు. మరి ఆ ఎన్నికలైనా కూడా ఏకపక్షంగా జరగాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. మరి అందరికి కూడా మరి ఏదైతే మరి మరొకసారి ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నాం. ఏమన్నా అడుగుతావా?
బుడిమర్లపల్లి గ్రామ పంచాయతీకి బీఆర్ఎస్ బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా నేను సర్పంచి బరిలో ఉన్నా. నాకు మద్దతు తెలిపి నన్ను గెలిపించడానికి సపోర్టుగా వచ్చిన పిల్లి రామరాజు అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను గతంలో 2 సార్లు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఒకసారి, గ్రామ పంచాయతీ విడిపోయినాక ఒకసారి, ఇది మూడోసారి నేను పోటీ చేయడము. నేను 2 టర్ములు కూడా సీసీ రోడ్లు, తర్వాత గ్రామ పంచాయతీ బిల్డింగు, శ్మశాన వాటికలు, వీధి దీపాలు, ఇంటింటికి మిషన్ భగీరథతో నీళ్లు, తర్వాత మేము చాలా డెవలప్మెంట్ వర్కులు చేసినాము. మోడల్ స్కూల్కు సీసీ రోడ్లు, సెంట్రల్ నుంచి కానీ స్టేట్ నుంచి కానీ చాలా ఫండ్స్ ఏదైనా ఉన్నా ఇటువంటి పెద్దల కాడికి పోవుడు, మా ఊరు సమస్యలని ఇప్పుడు రామాలయం గుడి కానీ అన్నగారికి కూడా ఫస్ట్ అన్నగారి కాడికి పోతే రామాలయానికే ఆయన చాలా మాకు సపోర్ట్ చేసినాడు. రామాలయం ఒక సంవత్సరంలోనే మేము ఓపెన్ చేసుకున్నాం, పండగ చేసుకున్నాం. మళ్ళీ సెకండ్ టైం కూడా మళ్ళీ అన్నగారికి సంవత్సర వార్షికోత్సవం చేసినప్పుడు కూడా మాకు సపోర్ట్ చేసినాడు. మళ్ళీ మూడోసారి మీ ముందుకు వస్తున్నా, ఇంకా మీరు మీ అందరి సహకారంతో మళ్ళీ మూడోసారి గెలిపిస్తే ఇంకా ఇంతకంటే ఇంకా శాయశక్తుల ప్రయత్నం చేస్తా ఊరును డెవలప్ చేయడం కొరకు. ఇప్పుడు ఊర్లో ఇప్పుడు నా మీద రకరకాల ప్రచారాలు చేస్తున్నారు, నా బిల్లులు ఆపిర్రు, గ్రామ పంచాయతీలో కూడా నాకు రావాల్సిన పేమెంట్ 20 లక్షలు. ఇప్పుడు మన ఊరు మన బడి స్కూల్ కూడా రాష్ట్రంలో మనకు అవార్డు వచ్చినది, ఆ స్కూల్ పైసలు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఇవ్వకుండా నేను నన్ను ఇబ్బంది పెడుతూ మళ్ళీ ఇవాళ కొత్తగా ఊకే ఆయనకేనా ఆయనకేనా అని చెప్పి ఆయన దోసుకుండు దాసుకుండు అంటే నేను ఏడ దోసుకున్నానో ఏడ దాసుకున్నానో మీకు దమ్ము ధైర్యం ఉంటే నిరూపించుర్రి. నా మీద 2 సార్లు కలెక్టర్కు అవినీతి చేసి నన్ను కంప్లైంట్ ఇచ్చినారు. ఇవాళ మీ అధికారం ఉన్నది, అండదండలు ఉన్నాయి, మంత్రి ఉన్నాడు, మరి ఎందుకు నిరూపించలేదు నా అవినీతిని? అవినీతిని నిరూపించకుండా నా మీద బంజారాహిల్స్లో ఇల్లు ఉన్నాయట, జూబ్లీహిల్స్లో ఇల్లు ఉన్నాయట, మరి ఏడున్నాయో చూపిస్తే ఊరికే రాసిస్తా నేను. ఇంతమందిలో ప్రమాణం చేసి చెప్తున్నా, నాకు ఏడ కూడా ఆస్తి అక్రమాలు ఉంటే నేను ఊరికి రాసిస్తా. నిరూపించిన వానికి కోటి రూపాయలు నా యావదాస్తి రాసిచ్చి ఊరు వదిలిపెట్టిపోతా. బ్రోకర్ మాటలు అబద్ధాలు మానుకోరి అభివృద్ధి ఏం చేస్తారో నిరూపించరు తప్ప ఎన్ని రోజులు మాయ మాటలు చెప్తారు. నా పైసలు ఆపిర్రు, మళ్ళీ పైసలు ఇచ్చినామంటారు. ఆపినాం మేమే అని చెప్పుకునేది వాళ్ళే, మళ్ళీ ఆపలేదని చెప్పుకునేది వాళ్ళే. మీ ముందుకు చాలా అబద్ధాలతో వస్తున్నారు. అలా మాయ మాటలు నమ్మొద్దు. నమ్మకుండా మళ్ళీ నాకు అవకాశం ఇవ్వండి. అధికారం లేదు ఏం చేస్తాడంటే, అధికారం లేని నాడు మీరు గెలిపిస్తే నేను చేసి చూపించలేదా? చేసి చూపించినాక ఫస్ట్ నన్ను సర్పంచ్ గెలిపించినప్పుడు అధికారం లేదు, మనం కొట్లాడి పని చేయించలే. ఇప్పుడు కూడా చేయిస్తాం. నేను నాకు కొట్లాడడానికి ఓపిక ఉంది, మీ అందరి ధైర్యం ఉంది, మీ అందరి అండదండలతో మళ్ళీ గెలిపియండి. ఖచ్చితంగా పోరాడతాం. గెలిచిన తర్వాత సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేది ఏం లేదు. ఏ ఉన్న గ్రామ పంచాయతీలకు 14 ఫైనాన్స్ కానీ 15 ఫైనాన్స్ కానీ ఎన్ఆర్జీఎస్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచే,
సెంట్రల్ గవర్నమెంట్
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేది. ఆ అన్నకు అన్న సపోర్ట్ తీసుకొని నేను అభివృద్ధి చేస్తా, నన్ను నమ్మండి, గెలిపియండి, వాళ్ళ మాయమాటలు నమ్మకురి అని మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఉంగరం గుర్తుకే ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపియాలని కోరుకుంటున్నాం.
ఉంగరం గుర్తుకే, గ్యాస్ గుర్తుకే, గ్యాస్ పై. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
గుర్తు గుర్తుంచుకో.
గుర్తుకే, కారింగ్ జానే ఉంగరం గుర్తుకే, కారింగ్ వినోద్ గ్యాస్ పై గుర్తుకే, కారింగ్ వినోద్ గ్యాస్ పై గుర్తుకే, కారింగ్ వినోద్ గ్యాస్ పై గుర్తుకే, సర్పంచ్ ఉంగరం గుర్తుకే.